నేను ఎంబీబీఎస్ ఇక్కడ కాటూరి మెడికల్ కాలేజ్లో చేశాను. అలాగే ఎంఎస్ జనరల్ సర్జరీ మహాత్మా గాంధీ మెడికల్ కాలేజ్ పాండిచేరిలో చేశాను. సో లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి జనరల్ సర్జరీ ఎక్స్పీరియన్స్ ఉంది. ప్లస్ అలాగే ఇవాళ పల్స్ హాస్పిటల్స్ ప్రారంభించడం జరిగింది. దానికి విచ్చేసిన చీఫ్ గెస్ట్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, తర్వాత ఐపీఎస్ సతీష్ కుమార్ గారు రావడం జరిగింది. అలాగే నజీర్ అహ్మద్ ఈస్ట్ ఎమ్మెల్యే, అలాగే మాధవి గారు వెస్ట్ ఎమ్మెల్యే రావడం జరిగింది. సో ఇక్కడ హాస్పిటల్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి అందరికీ తక్కువ ధరలో అందుబాటు అందుబాటులో వైద్యం అందించడానికి, బేసిక్ ఫీవర్ కేసెస్ నుంచి మోస్ట్ క్రిటికల్ కేసెస్ దాకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్ని ఎమర్జెన్సీ సర్వీసెస్ అవైలబుల్గా ఉంటాయి. అలాగే lab test twenty four by seven doctors availability ఉంటుంది, సిస్టర్స్ ఉంటారు. సో ఈ సేవలన్నీ ఆ, ప్రజలందరూ యూజ్ చేసుకుంటారని కోరుకుంటూ, అలాగే పల్స్ హాస్పిటల్స్ అధినేత గౌతమ్ కుమార్ గారు, అలాగే సెక్రటరీ గారు మనోరంజని మేడం, వీళ్ళందరూ ఎప్పుడూ సపోర్ట్గా ఉంటారు. Thank you.
నా పేరు డాక్టర్ గౌతమ్ అండి. చేసిన అందరు విలేకరులకి, అతిథులకి, ఎంపీ పెమ్మసాని గారికి, ఎమ్మెల్యే మాధవి గారికి, నజీర్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ కొత్తపేట ఓల్డ్ క్లబ్ రోడ్లో pulse multi speciality multi and super speciality hospital అని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది మన నగర ప్రజల మేలు కొరకు మనం సర్వీస్ ఓరియంటెడ్ మోటోతోనే ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి గాజుల రామకృష్ణ గారని sir cardiology, neurology, general medicine మూడు పీజీస్ చేసిన సార్, వరల్డ్ వైడ్లో అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న ఏకైక డాక్టర్ సార్. మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబిలిటీగా ఉంటారు. మరి doctor Ravikumar Reddy surgeon sir, general surgeon, last eight ten ఇయర్స్లో చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్ అన్నీ చేసిన రవికుమార్ గారు, plus T V S Shravan general medicine sir, అందరూ ఈ హాస్పిటల్లో భాగస్వామ్యం పొందడం నాకు చాలా ఆనందంగా ఉంది. మనకి ఎన్టీఆర్ వైద్య సేవ ఇరవై నాలుగు twenty four by seven critical care సేవలు మన హాస్పిటల్లో అందుబాటులో ఉంటాయి. వెంటిలేటర్స్ కానీ, twenty four by seven pharmacy, lab, ambulance అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ముఖ్యంగా మల్టీ స్పెషాలిటీ కాబట్టి ఎక్సెప్ట్ పిడియాట్రిక్ అన్ని డిపార్ట్మెంట్స్ మనం కవర్ చేస్తాము. అందరికీ అందుబాటులో కార్పొరేట్ వైద్యం అతి తక్కువ ధరలో అందించడం మా హాస్పిటల్ పల్స్ హాస్పిటల్ ముఖ్య ఉద్దేశం.
Thank you.
Okay, thank you.
Okay madam.
Okay madam.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్స్ హాస్పిటల్కి ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి ఎంపీ గారైనటువంటి పెమ్మసాని గారికి, అలాగే నజీర్ అహ్మద్ గారికి, అలాగే మాధవి గారికి, ఎస్పీ సతీష్ కుమార్ గారికి ముందుగా మా హాస్పిటల్కి విచ్చేసినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సంపూర్ణ ఆరోగ్యానికి శాశ్వత పరిష్కారం మా పల్స్ హాస్పిటల్గా మేము చెప్పుకోవటానికి గర్విస్తూ ఉన్నాం. ఈరోజు గుంటూరు జిల్లాలోని ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పల్స్ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్లో లైఫ్ లైన్ హాస్పిటల్లో ఎన్నో కోవిడ్ పరిణామాల్లో కూడా ఎంతో మేలైనటువంటి వైద్యం అందించి డాక్టర్స్ అందరినీ మానిటర్ చేస్తూ ఈరోజు కొత్తపేట ఓల్డ్ క్లబ్ రోడ్లో కూడా పల్స్ హాస్పిటల్ నిర్మించినందుకు మరి ఒకసారి గౌతమ్ కుమార్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ జిల్లాలో, ఈ గ్రామంలో, పట్టణాల వారీగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాల్సిందిగా నిపుణులైనటువంటి వైద్యులతో, అలాగే మంచి నర్సింగ్ సిబ్బందితో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము అందుబాటులో ఉంటాము. ఫోన్ ఫెసిలిటీలో కూడా మేము అందుబాటులో ఉంటామని తెలియజేయడానికి గర్వపడతా ఉన్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులందరికీ, అలాగే గుంటూరు ఆర్ఎంపీ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పల్స్ ఆధ్వర్యంలో గౌతమ్ కుమార్ గారిని మీరందరూ బ్లెస్ చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను.